కోపంగా ఉన్నప్పుడు ఏ విధంగా, ప్రేమతో ఉంటే ఏ విధంగా, ఆకలి వేసినప్పుడు ఏ విధంగా, సంతోషం వచ్చినప్పుడు ఏ విధంగా, అవి మనలోనే ప్రతి మనిషిలో ఉంటాయి. అవి ఎప్పుడెప్పుడు బయటపడతాయి అని మనం ఏదైనా ఒక చిన్న సబ్జెక్ట్ తీసుకుందాం. అమ్మా కొంచెం పువ్వు ఉంటే పెట్టండి అమ్మా, ఇక అన్నం తినక రెండు రోజులు అవుతుందమ్మా, కొంచెం అన్నం ఉంటే పెట్టండి అమ్మా, పుణ్యం ఉంటుందమ్మా, రాత్రి మిగిలిన అన్నమైనా కానీ పర్లేదమ్మా, కొంచెం అన్నం పెట్టండి అమ్మా, మబ్బు వస్తుందమ్మా. అమ్మా అన్నం పెట్టనమ్మా. ఎన్నిసార్లు అడుకోవాలమ్మా మిమ్మల్ని? ఏం మేము ఆస్తులు అడుగుతున్నానా, డబ్బులు అడుగుతున్నానా? ఇంత అన్నం అడుగుతున్నా, అన్నం పెట్టలేరా మీరు? ఒక మనిషికి అన్నం పెడితే పుణ్యమే కదమ్మా. ఏం మనుషులు చేస్తున్నారమ్మా కలియుగంలో? ఒక బిచ్చగానికి ఒక ముద్ద అన్నం పెట్టలేని పరిస్థితికి అయిపోయినారు. మా అమ్మ మా అమ్మ బంగారు తల్లి, మా యొక్క మంచి ఆయమ్మ పుణ్యాత్మురాలు, ఎప్పుడు వచ్చినా కడుపు నిండా అన్నం పెట్టి పంపిస్తుంది. మా అక్క మీద నేను ఎప్పుడు మత మర్చిపోలేను. ఆ తల్లి కూడా ఎప్పుడు వచ్చినా బాగా కడుపు నిండా అన్నం పెట్టిపోతుంది. ఆ అవ్వ కూడా ఎప్పుడు వచ్చినా అవ్వ నాన్న రొట్టెలు ఉన్నాయి, రొట్టెలు తిను నాన్న, కూర వేసుకో. ఇట్లాంటి వాళ్ళు ఉన్న ఉండబట్టే మా లాంటి వాళ్ళు కడుపు చల్లగా ఉంది. ఇట్లాంటి వాళ్ళు కడుపు చల్లగా ఉన్నందుకే మా లాంటి వాళ్ళు హాయిగా బతుకుతున్నారు. వీళ్ళందరినీ దేవుడు చల్లగా చూడాలి. రా మల్లిగా, ఆవురా అయిపోయింది. ఏం రాలేదు రా, ఇప్పుడే హోటల్ పోయి బిర్యానీ తిన్నా. హలో సారు ఇక్కడ ఎంత వేసినావు నువ్వు? రూపాయి వేసి డైరెక్ట్ పుణ్యాన్ని స్వర్గానికి పోదామనే. ఈ రూపాయి బదులు ఇంకో రెండు రూపాయలు వేసి ఇస్తున్నా, బిస్కెట్ పెట్టుకుని తిను. ఇట్లాంటి వాళ్ళు ఎందుకు వస్తారయ్యా? ఏ జన్మలో ఏ కర్మ చేసినాను, ఏ జన్మలో ఎవరు నోటి కాడ ముద్ద గుంజుకున్నాను, ఎంత అన్యాయం చేసినాను, ఎన్ని మోసాలు పాల్పడినాను, దేవుడు ఈ జన్మలో నాకు ఈ రాత రాసినాడు. ఈ జన్మలో నేను మంచి మార్గం బుడుకోవాలి, దేవ సన్నిధికి చేరుకోవాలి. పూర్వజన్మలు చేసుకున్న పాపాలకి ఈ జన్మలో నేను నా తల్లిదండ్రులను కానీ నా తలరాతను కానీ ఎవరిని నిందించుకోరాదు. పెట్టినవాడు మనవాడే, పెట్టినవాడు మనవాడే, అందరూ బాగుండాలి. పెట్టినప్పుడు తిందాం, పెట్టినప్పుడు ఉపవాసం ఉందాం, అంతేగాని ఒకరిని ఎప్పుడు దూషించరాదు. తిట్టుకుంటా శాపించుకుంటా ఆ పూట కడుపు నింపుకునే కన్నా దేవుని భారం వేసి దయాగుణంతో ఆ పరమాత్మను వేడుకుంటే ఏదో ఉపవాసం లేకున్నట్టు ప్రతిరోజన్నా గడుపుతాడు. నీతి నిజాయితీగా బతకాలి. ఎన్ని కష్టాలు వచ్చినా ఇట్లనే బతుకుతాడు. ఎందుకంటే మరో జన్మలైనా నేను ఆ దేవుని సన్నిధి చేరుకుని మంచి జన్మ ఎత్తాలంటే దయ, కరుణ, మంచి మనసు, ఎదుటివాడిని చూసి ఏడ్చుకోకుండా గుణం, ఇవన్నీ దేవుడా నాకు ఇయ్యని కోరుకొని.